Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం అన్ని రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఉత్తరప్రదేశ్, హర్యానా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, ఢిల్లీ, జార్ఖండ్, తర్వాత తమిళనాడు, ఈ 10 రాష్ట్రాల్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే మన సైడ్ మార్కెట్లో రోజు రోజుకి టమాటా ధరలు తగ్గుతున్నాయి కదా, దాని గురించి కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను, ఎందుకు తగ్గుతున్నాయి ధరలు అనేది. ముందుగా ఉత్తరప్రదేశ్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో 25 కేజీల బాక్సు ఈ సైలాబాద్ మండి, ఆ తర్వాత బర్బంకి, వారణాసి, ఈ అన్ని ఉత్తరప్రదేశ్ మార్కెట్లు అయితే ధరలు అనేది ఇలాగే కొనసాగుతున్నాయి. 25 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 200 రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. 50 rupees to 200 rupees దాకా పడుతుంది టాప్ ధర 25 కేజీల బాక్సు. ఎక్కువగా 100, 150, 160 ఈ ధరలే ఎక్కువగా పలుకుతున్నాయి. ఈ 180, 190, 200 అనేది ఎక్కడో ఒకటి రెండు లాట్లు మాత్రమే పడుతున్నాయి. ఎక్కువ మార్కెట్ రేట్ చెప్పాలంటే 150 లోపే ఎక్కువ జరుగుతుంది ఉత్తరప్రదేశ్లో. ఇంకా తర్వాత హర్యానా మార్కెట్ చూసుకుంటే హర్యానాలో కర్నాల్ మండీలో 25 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 180 రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. 50 rupees to 180 rupees దాకా అయితే పడుతుంది టాప్ ధర. ఇంకెక్కడ కూడా చూసుకుంటే 50, 60, 70, 80, 90, 120, 130 ఈ ధరలే ఎక్కువగా పడుతున్నాయి. అక్కడక్కడ మాత్రమే 160, 170, 180 రూపాయలు మాత్రమే అక్కడక్కడ. ఎక్కువగా అయితే 130 రూపాయల లోపే మార్కెట్ ఎక్కువగా జరుగుతుంది హర్యానాలో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత ఛత్తీస్గఢ్ చూసుకుంటే ఛత్తీస్గఢ్లో అయితే మరీ దారుణంగా ఉంది. ఈసారి అయితే భారీ స్థాయిలో ప్లాంటేషన్ జరిగింది ఛత్తీస్గఢ్లో. దానివల్ల స్టాక్ కూడా అన్న భారీ స్టాక్ రావటం వల్ల అక్కడ రేట్లు డౌన్ అవుతున్నాయి. మన సైడ్ కూడా రేట్లు తగ్గుకుంటూ వస్తున్నాయి. అక్కడ ఛత్తీస్గఢ్ నుంచి అయితే మన రాష్ట్రాలు, అలాగే తమిళనాడు రాష్ట్రాలకి, అలాగే కోలార్ మార్కెట్కి, అన్ని మార్కెట్లకి అయితే ఛత్తీస్గఢ్ నుంచి కాయలు రావటం వల్ల రేట్లు అనేది తగ్గుకుంటూ వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ 50, 60, 70 రూపాయలే టాప్ రేట్లు. ఇంకా రైతుల దగ్గర అయితే 50 రూపాయలు కొనుగోలు చేస్తున్నారు. బాడిగ ఒక 150 రూపాయలు, 200 రూపాయలు మొత్తం ట్రాన్స్పోర్టు, అలాగే కొనుగోలు మొత్తం 200 రూపాయలు పోతుంది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి 30 కేజీల బాక్స్ వచ్చేసి 300, 350, 400 రూపాయల దాకా కొనుగోలు జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళకి బాక్స్ దగ్గర ఒక 50 రూపాయల నుంచి 70 రూపాయలు మిగులుతుంది. కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి కాయలు అనేది తీసుకోవటం రావటం జరుగుతుంది. అలాగే మొన్నటిదాకా మన రాష్ట్రాల నుంచి తమిళనాడుకి వెళ్ళేది, ఇప్పుడు ఆ తమిళనాడు మార్కెట్లు కూడా ఈ ఛత్తీస్గఢ్ కాయలు రావటం వల్ల మన సైడ్ నుంచి ఎక్స్పోర్ట్ అవ్వటం లేదు. దానివల్ల ధరలు కూడా తగ్గుకుంటూ వస్తున్నాయి. తర్వాత మధ్యప్రదేశ్ చూసుకుంటే మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్లో 50 రూపాయల నుంచి 200 రూపాయల టాప్ ధర, 50 రూపీస్ టు 200 రూపీస్ అయితే టాప్ ధర పడుతుంది మధ్యప్రదేశ్లో. ఎక్కువగా 140, 150, 160 ఈ ధరలే ఎక్కువగా పడుతున్నాయి. ఇంకా చెప్పుకోవడానికి మాత్రమే 180, 190, 200 అని పడుతుంది అక్కడక్కడ మాత్రమే. ఇంకా తర్వాత గుజరాత్ చూసుకుంటే గుజరాత్లో కూడా 50 రూపాయల నుంచి 200 రూపాయల టాప్ ధర, 50 rupees to 200 rupees top ధర 25 కేజీల బాక్సు. తర్వాత మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్ర 50 రూపాయల నుంచి 200 రూపాయలు 20 కేజీల బాక్సు. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 220 రూపాయలు. జార్ఖండ్ వచ్చేసి 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు. ఇక్కడ కూడా హెవీ స్టాక్ ఉంది జార్ఖండ్లో కూడా. అసలుకి రైతుకి 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు పడుతుంది కేజీ వచ్చేసి. ఇక్కడ కూడా స్టాక్ ఎక్కువగా ఉండటం వల్ల ఎక్స్పోర్ట్ అనేది ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎక్కడ కాయలు అక్కడే ఉన్నాయి జార్ఖండ్లో కూడా. తర్వాత చెన్నై చూసుకుంటే చెన్నైలో 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 250 రూపాయలు. అలాగే 30 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 500 రూపాయల పడుతుంది తమిళనాడు చెన్నై కోయంబేడు మార్కెట్లో. ఇంకా అక్కడ తమిళనాడులో 400, 450, 500 పడుతున్నాయి కాబట్టి 30 కేజీల బాక్సు. ఇక్కడ తమిళనాడుకు కూడా కాయలు అనేది వస్తున్నాయి బయట రాష్ట్రాల నుంచి. దానివల్ల తమిళనాడు మార్కెట్లో కాయలు రావటం వల్ల మన సైడు కోలార్ మార్కెట్, వడ్డేపల్లి, ఈ తమిళనాడు సరౌండింగ్లో ఉన్న కాయ మార్కెట్లకు కూడా రావటం వల్ల మనకి రేట్లు అనేవి తగ్గుతున్నాయి. మీరు చూసే ఉంటారు కోలార్ మార్కెట్ గత 3 రోజుల నుంచి కంటిన్యూగా రోజు రోజుకి కాయల రేట్లు అనేది తగ్గుకుంటూ వస్తున్నాయి. మొన్నటిదాకా అయితే 250, 260, 270 అట్లా ఉండేది. రోజు రోజుకి తగ్గుకుంటూ వచ్చి 180 రూపాయలు, 200 రూపాయల దాకా పడింది కోలార్ మార్కెట్లో. ఎందుకంటే మొన్నదాకా కోలార్ నుంచి తమిళనాడుకి వెళ్ళేవి, ఇప్పుడు ఆ తమిళనాడు వాళ్ళు కూడా కోలార్ నుంచి కొనుగోలు చేయట్లేదు. డైరెక్ట్ అక్కడ ఛత్తీస్గఢ్ నుంచి అలాగే వేరే రాష్ట్రాల నుంచి డైరెక్ట్ తమిళనాడుకి అయితే లోడ్ చేసేస్తున్నారు కాయలు. అందువల్లే మన రాష్ట్రంలో కూడా కాయల రేటు తగ్గిపోయాయి. చూడాలి మరి ఎన్ని రోజులు వస్తారనేది తెలియదు, కానీ ప్రస్తుతానికైతే కొన్ని రోజుల వరకు అయితే బయట రాష్ట్రాల కాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. వాళ్ళకి అక్కడ గిట్టుబాటు ధర అస్సలు దొరకటం లేదు కాబట్టి తక్కువకి కొనుగోలు చేసి మన రాష్ట్రాల్లో కొంచెం ఎక్కువగా అమ్ముకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఒక లారీ దగ్గర ఒక బాక్స్ దగ్గర ఒక 50 రూపాయలు మిగిలినా కానీ 800 బాక్సులు వేసుకొచ్చినా కానీ 40,000, 50,000 ఒక లోడ్కి మిగులుతాయి కాబట్టి వాళ్ళు అందుకే మన రాష్ట్రాలకైతే లోడ్ చేస్తున్నారు. కొంతవరకు అయితే ఈ ఫిబ్రవరి అలాగే మార్చి ఫస్ట్ వీక్ వరకు అయితే బయట రాష్ట్ర కాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మన సైడ్ ఇంకా ఏమైనా స్టాక్ పెరిగితే కొంచెం రేట్ ఏమైనా డౌన్ అయితే మాత్రం వాళ్ళు అక్కడే ఆగిపోతారు. ప్రస్తుతానికైతే కొన్ని రోజుల వరకు మనం అన్ని మార్కెట్లో అయితే బయట రాష్ట్రాల కాయలు అయితే చూడాల్సి ఉంటుంది.
తర్వాత ఇంకా రేట్ల విషయానికి వస్తే ఇంకా ఫిబ్రవరిలో అయితే ఎక్స్పెక్టేషన్ అయితే ఏం లేదు, ఇవే రేట్లు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇంకా మార్చి మూడో వారంలో కొంచెం రేట్లు అయితే ఇంప్రూవ్ అవ్వచ్చు. ప్రజెంట్ ఛత్తీస్గఢ్ అలాగే శివపూరి ఈ ఏరియాలో అయితే తోటల్లో కాయలు అనేది సన్నగా అయిపోతున్నాయి, సైజు తక్కువ అయిపోతున్నాయి. రేట్లు లేని కారణంగా కాయల్ని తోటలోనే వదిలేస్తున్నారు. దానివల్ల తోటలు కొంచెం డ్యామేజ్ టైప్ అంటే ఎండిపోతున్నాయని చెబుతున్నారు. చూద్దాం మరి తొందరగా టమాటా ధరలు పెరగాలని కోరుకుందాం. మన రాష్ట్రాల్లో మినిమం 700 800 అన్నా మెయింటైన్ అవ్వాలని, పెద్ద బాక్సు, చిన్న బాక్సు 400 నుంచి 500 రూపాయలైనా మెయింటైన్ అవ్వాలని కోరుకున్నాం మార్చి నెల ఎండింగ్ కల్లా. ఇంక ఏప్రిల్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మనం 2 నెలల నుంచి ఈ ఛత్తీస్గఢ్ తర్వాత మధ్యప్రదేశ్ కాయలు కంటిన్యూగా రన్ అయినాయి కాబట్టి అక్కడ తోటలు అనేది కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల ఏప్రిల్ అయితే ధరలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ సంవత్సరం ఎండలు కూడా ఎక్కువ కాబట్టి తోటలు కూడా తొందరగా ఎండిపోతాయి కాబట్టి టెంపరేచర్ 35 నుంచి 40, 42 అట్లా ఉంటుందని చెబుతున్నారు. చూద్దాం, ఏదైనా కానీ తొందరగా రేట్లు పెరగాలని కోరుకుంటున్నాము. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే ఇంకొక నలుగురికి ఈ వీడియో షేర్ అయ్యిద్ది. చూద్దాం, రేట్లు అనేది పెరిగే అవకాశం అయితే ఉంది. కానీ మా ఫిబ్రవరిలో అయితే పెరగదు, మార్చి ఫస్ట్ సెకండ్ వీక్లో కూడా పెరిగే అవకాశం అయితే లేదు. ఒకవేళ వేరే రాష్ట్రాల బండ్లు ఆగిపోతే కొంచెం.